హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథునాని లాయర్ ఆదిత్య సాక్ష్యం చెప్పడానికి పిలుస్తూ ఉంటాడు. ఇక మిథున సాక్ష్యం చెప్పడానికి వెళ్ళబోతుండగా శారద, సత్యమూర్తి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో సూర్యకాంతం, అత్తయ్య గారు ఇక దేవ పని అయిపోయినట్టే, ఇక దేవకి మినిమం 16 ఏళ్ళు 15 ఏళ్ళు జైలు శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటుంది సూర్యకాంతం. దానికి సత్యమూర్తి, అమ్మ సూర్యకాంతం, ఇంకా నువ్వు మీ అత్తయ్యని టెన్షన్ పట్టకు, ఆల్రెడీ తను టెన్షన్ పడుతుంది కదా అని సూర్యకాంతంకి చెప్తూ ఉంటాడు. ఇక మిథున బోన్లోకి వెళ్ళి హరివర్ధన్కి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇక దేవాని అలా చూస్తూ ఉండిపోతుంది మిథున. సారీ దేవా, నన్ను క్షమించు, నీ విషయం నేను చాలా తప్పు చేస్తున్నాను, కానీ ఇది తప్పదు అని మిథున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య, మిథున గారు ఈయనకి మీకు పెళ్ళి ఎప్పుడైందని అడుగుతూ ఉంటాడు. దానికి మిథున ఒక 6 నెలలు అవుతుంది అని అంటూ ఉంటుంది. ఎలా అయింది మీ పెళ్ళి అని అడిగేసరికి ఇక ఆదిత్య అలా అడిగేసరికి మిథున చూస్తూ ఉంటుంది. లేదు మేడం, అందరికీ తెలియాలి కదా మీ పెళ్ళి ఎలా జరిగిందో, అందుకే అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు ఆదిత్య. మా పెళ్ళి గుడిలో అయింది అని అనగానే ఎవరి సమక్షంలో జరిగింది, అసలు మీ పెళ్ళి ఎలా జరిగింది అని ఆదిత్య అడిగేసరికి మిథునకి చాలా కోపం వస్తుంది. దేవ వేరే వాళ్ళ మీద ఉన్న కోపంతో నా మీద నా మెడలో తాళి కట్టాడు, అంటే నా మీద ఉన్న కోపంతో నా మెడలో తాళి కట్టాడు అని అనేసరికి, your honour, ఈయన ఒక పెద్ద రౌడీ, కనీసం తన భార్యతో పెళ్ళి కూడా తనకి ఇష్టం లేకుండానే జరిగింది, అంటే తిను అందరిపైన రౌడీయిజం అలాగే గూండాయిజం చేస్తున్నారు, అలాగే నా క్లయింట్ని కూడా అలాగే కొట్టాడు అని చెప్పడంతో మిథున ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. ఇంతకీ మీ భర్తే నా క్లయింట్ని కొట్టారని మీరు ఎలా చెప్పగలరు అని ఆదిత్య అడిగేసరికి, అవును నా భర్తే కొట్టాడు, నేను గుడికి వెళ్ళి వస్తుండగా ఆటోలో అలా వస్తూ ఉండగా ఆటో అతను సడన్గా ఆటో ఆపుతాడు. చూసి ఏమైందన్నా అని చెప్పినసరికి, అదిగో ఎమ్మెల్యే కొడుకుని ఎవరో కొడుతున్నారు, ఇక వాడి పని అయిపోయినట్టే అని చెప్తూ ఉంటాడు. ఎదురుగా చూసేసరికి నా భర్త ఉంటాడు. అది చూసి నేను షాక్ అయిపోయాను, నేనే కళ్ళారా చూశానండి అని చెప్పడంతో ఇక దేవ అలా చూసి కోపంతో చూస్తూ ఉంటాడు. ఇంకొక పక్క శారద కూడా మిథునని కోపంగా చూస్తూ ఉంటుంది. సూర్యకాంతం అయితే అయిపోయింది అత్తయ్య, మన దేవ పని అయిపోయినట్టే అని చెప్పడంతో శారద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక your honour, మీరు విన్నారు కదా, తన భర్త గురించి తన భార్య చెప్పిందంటే తన భర్త ఎంత దుర్మార్గుడో మీరు గమనించగలరు. ఖచ్చితంగా నా క్లయింట్ని చావు బతుకుల్లో ఉన్నందుకు తనకి తగిన శిక్ష విధించాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పడంతో ఇక హరివర్ధన్ అయితే బుక్లో రాస్తూ ఉంటాడు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి అనడంతో ఇక హరివర్ధన్ అయితే దీన్ని ఎల్లుండికి వాయిదా వేస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అలా కోపంగా మిథునని చూస్తూ బయటికి వచ్చేస్తుండగా, మిథున నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు తప్పు చేస్తున్నావు అని దేవా చెప్తూ ఉంటాడు. ఇక దేవా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక మిథున దగ్గరికి శారద, ఒసే పాపిష్టిదాన్న, నా కొడుకుని చంపడానికి మా ఇంటికి మా జీవితంలోకి వచ్చావా, చీచి నీ మొహం చూస్తేనే పాపం అని కోపంగా అంటూ ఉంటుంది శారద. ఇక్కడితో కట్ చేస్తే హరివర్ధన్ ఇంటికైతే వెళ్తూ ఉంటాడు. ఇంటికి వెళ్తూ దారిలో భార్గవి వాళ్ళ అమ్మ హరివర్ధన్ని కలుస్తుంది. ఇక సార్ మీతో నేను మాట్లాడాలి సార్ అని చెప్పి కారుకి అడ్డంగా ఉండడంతో హరివర్ధన్ కారు దిగుతాడు. ఎవరమ్మా, ఎవరు కావాలి నీకు, నువ్వు ఎవరని ఎవరితో మాట్లాడుతున్నావు అని హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇక భార్గవి వాళ్ళ అమ్మ అయితే, సార్ నేను మీతోనే మాట్లాడుతున్నాను, దేవ మంచివాడు సార్, దేవకి శిక్ష పడకుండా మీరే చేయాలి సార్, తను నా కూతురు జీవితాన్ని కాపాడడానికి ప్రయత్నించాడు సార్ అని చెప్పనేసరికి ఇంతకీ మీరు ఎవరు అని అంటూ ఉంటాడు. నేను బస్తీలో, దేవాల బస్తీలో ఉండేదాన్ని. మా అమ్మాయి నిన్న కాలేజ్కి వెళ్తున్నప్పుడు మా అమ్మాయిని ఆ ఎమ్మెల్యే కొడుకు దారుణంగా రేప్ చేశాడు సార్. మా అమ్మాయి ఇప్పుడు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉంది. ఈ విషయం దేవాకు తెలిసి ఎమ్మెల్యే కొడుకుని చంపడానికి వెళ్ళాడు. కానీ ఇక ఈ విషయం నన్ను బయట పెట్టొద్దు అంటున్నాడు. బయట పెడితే నా కూతురు జీవితం నాశనం అయిపోతుందని దేవా ఈ విషయాన్ని బయట పెట్టట్లేదు. కాబట్టి మీరే దేవాని కాపాడాలి సార్. దేవా చాలా మంచివాడు. నా కూతురు కోసం తను వాళ్ళని కొట్టడానికి వెళ్ళాడు సార్. ఒక అమ్మాయిని ఇంత దారుణంగా తన జీవితాన్ని నాశనం చేసేవాడిని ఏం చేయాలి సార్? ఇప్పుడు వాడు ఎమ్మెల్యే కొడుకు కాబట్టి వాడిని ఏ పోలీసు ఎవరు ఏమీ చేయలేరు. అందుకే దేవా వాళ్ళని చంపడానికి వెళ్ళాడు. నాకు నా కూతురు కోసం దేవా జీవితం నాశనానికి నాకు ఇష్టం లేదు సార్. దేవా చాలా మంచివాడు, దయచేసి దేవాని కాపాడండి సార్ అని చెప్పి భార్గవి వాళ్ళమ్మ హరివర్ధన్తో చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్కి ఆ విషయం తెలిసి షాక్ అయిపోతాడు. మీరు చెప్పేది నిజమా అమ్మా అని అనేసరికి, అవును సార్, నేను చెప్పేది నిజమే. చూడండి సార్, హాస్పిటల్లో నా కూతురు ఎలా చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందో అంటూ ఆ వీడియోని హరివర్ధన్కి చూపిస్తుంది భార్గవి వాళ్ళ అమ్మ అయితే. ఇక హరివర్ధన్ అయితే సరే నేను చూసుకుంటానంటూ ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అలా డల్లుగా కూర్చోవడంతో లలిత కాఫీ తీసుకొని వస్తుంది. ఇదిగోండి కాఫీ తీసుకోండి అని కాఫీ అయితే ఇస్తుంది. ఇక హరివర్ధన్ ఏమీ మాట్లాడకుండా అలా కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక లలిత మాత్రం, ఏవండి దేవ చాలా మంచివాడు, తను మన కూతుర్ని కాపాడండి, తను లేకపోయింటే ఈరోజు అలంకృత జీవితం నాశనం అయిపోయేది, మీరు ఒక్కసారి ఆలోచించండి, దేవ చాలా మంచివాడు, మన మిథునని చాలా బాగా చూసుకుంటాడు, అంతకంటే ఎక్కువగా మన మిథున మీద చాలా ప్రేమ ఉంది, దేవాకి ఏమీ కాకూడదండి, దేవాకి ఏమైనా అయితే మిథున జీవితం నాశనం అయిపోతుంది, మీరే దేవాని కాపాడండి అంటూ లలిత ఏడుస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే ఏంటి లలిత ఇది చిన్నపిల్లలాగా అని అంటూ ఉంటాడు. అవునండి, నా కూతురు జీవితం నాశనం అయిపోతే ఏ తల్లైనా ఊరుకుంటుందో చెప్పండి, తన జీవితాన్ని నాశనం చేయకుండా మీరే కాపాడాలి అని లలిత చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు వేరే వేరే జడ్జికి ఫోన్ చేసి ఈరోజు నేను ఆ కేసుని టేకప్ చేస్తున్నాను, మీరే జడ్జిగా వెళ్ళండి అని తన స్నేహితుడితో చెప్పడంతో అలాగే అని హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్గా తను కేసుని తీసుకోవడంతో ఇక లలిత అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మీదట నా అల్లుడికి ఏమీ కాదండి, మీరు నా అల్లుడిని కాపాడతారు, మీ కూతురి జీవితాన్ని కాపాడతారు అని లలిత అంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు హరివర్ధన్ తీర్పుకి రాకపోవడంతో చూసి షాక్ అయిపోతుంది మిథున. అలాగే ఆదిత్య అయితే ఇదేంటి మావయ్య రాలేదేంటి, మావయ్య ఎందుకు రాలేదు అని ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున వచ్చి తీర్పంతా చెప్పడంతో లాయర్ అయితే జడ్జి అయితే తీర్పు ఇచ్చేస్తుండగా ఒక్క నిమిషం your honour అంటూ హరివర్ధన్ కోర్టుకైతే ఎంటర్ అవుతాడు. నేను ఈ కేసుని టేకప్ చేస్తున్నాను అని చెప్పనేసరికి దేవ షాక్ అయిపోతాడు. ఆదిత్య కూడా మామయ్య ఏంటిది అని అంటూ ఉంటాడు. నేను దేవ తరపున ఈ కేసుని తీసుకుంటున్నాను your honour అంటూ ఇక చెప్తూ లోపలికైతే వస్తాడు. ఇక మిథునని నేను ముందు కొన్ని ప్రశ్నలు అడగాలి అని చెప్పడంతో మిథున బోన్లోకైతే వస్తుంది. మీకు నీ భర్తకి ఎలా పెళ్ళయింది అని అనేసరికి నాకు నా భర్తకి గుడిలో పెళ్ళయింది అని అంటూ ఉంటుంది. మీకు ఇష్ట ప్రకారంగా పెళ్ళయిందా, ఇష్టం లేకుండా అయిందా అని అడిగేసరికి దేవ నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు అని మిథున చెప్పడంతో చూసారా your honour, జరిగిన విషయం ఇది. ఈ అమ్మాయిని దేవ బలవంతంగా తాళి కట్టాడు కాబట్టి కేవలం ఆ కోపంతోనే ఈ అమ్మాయి దేవ మీద దేవకి శిక్ష పడాలని చెప్పి ఈరోజు తనకి విరుద్ధంగా కేసును పెడుతుంది. లేదంటే ఏ భార్య తన భర్త మీదే విరుద్ధంగా కేసు పెట్టదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, నా క్లయింట్ చాలా చాలా మంచివాడు, తను ఎవరికి ఎప్పుడూ ఏ రకంగా హాని చేయలేదు. తను ఒక రకంగా పురుషోత్తం దగ్గర పనిచేసినా సరే కేవలం తను ఎమ్మెల్యే పదవికి పైకి రావడానికి కోసమే సహాయం చేశాడు తప్ప ఎవరిని కొట్టింది లేదు. కాబట్టి నా క్లయింట్ని వదిలేయండి అని చెప్పడంతో ఇక వెంటనే తను జడ్జి గారు అయితే, అమ్మ మిథున, అక్కడ లాయర్ గారు చెప్పేది నిజమా అని అడుగుతూ ఉంటారు. అవునండి అని చెప్పి మిథున చెప్పడంతో ఇక జడ్జి గారు మిథున మాటలు విని, అయితే ఇక దేవ ఎలాంటి తప్పు చేయలేదు, కేవలం తన భర్త మీద ఉన్న కోపంతోనే మిథున తన భర్తకి విరుద్ధంగా సాక్ష్యం చెప్పింది. దానికోసం మిథునని మందలిస్తున్నాను. ఎమ్మెల్యే కొడుకుని ఎవరు కొట్టారో కనిపెట్టండి, అంతవరకు దేవాని విడుదల చేయాల్సిందిగా పోలీసు వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను అని చెప్పి అనేసరికి శారదా సత్యమూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఎమ్మెల్యే అయితే కోపంగా అక్కడి నుంచి బయటికైతే వచ్చేస్తుంది. ఇక అందరూ ఎటువలటు వెళ్ళిపోయాక మిథున హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్న ఇలాంటి పని చేశారు, ఇప్పుడు మీరు బయటికి దేవాని వదిలేరు, ఇప్పుడు దేవ ప్రాణానికి హాని ఉంది నాన్న అని చెప్పి అనేసరికి దేవ ప్రాణానికి ఎలాంటి హాని ఉండకుండా దేవాకి నేను సెక్యూరిటీని ఏర్పాటు చేస్తాను మిథున, నువ్వేమీ కంగారు పడకు, దేవాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళు అని చెప్పి అనేసరికి మిథున అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక శారద సత్యమూర్తి వచ్చి, బావగారు నా కొడుకుని మీరు కాపాడారు అని చెప్పి అనేసరికి, మీ కొడుకుని కాదండి, నా అల్లుడిని కాపాడుకున్నాను, నా కూతురి జీవితాన్ని కాపాడుకున్నాను అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఆ మాట విన్న ఆదిత్య షాక్ అయిపోతాడు. అంటే వీళ్ళు వీళ్ళు ఒకటైపోయారు, ఇంకేముంది, మిథున నాకు దక్కదు, ఛా ప్రతి ఒక్క అవకాశం నాకు చేజారిపోతుంది అని ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విషయం తెలుసుకున్న లలిత అయితే చాలా సంతోషిస్తుంది. దేవ మిథున ఇద్దరు ఇంటికి వచ్చాక దేవ మిథునతో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు ఇలాంటి పని చేశావు అని అనడంతో నేనేం చేశాను అని అంటూ ఉంటుంది. నన్ను జైల్లో ఉంచాలని చూసావు కదా, ఎందుకు ఇలా చేసావు అని అనగానే, మీకోసం మీ ప్రాణాల కోసం చేశానండి అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక దేవైతే అసలు జరిగింది ఏంటో నీకు తెలియకుండా నా మీద కోపంతో ఇలా కేసు పెడతావు మిథున, ఛీ అసలు నా భార్యవేనా, నీ మీదున్న ప్రేమ నాకు పోయింది అని అనడంతో, ఇప్పుడు మీరు ఎవరు నన్ను అర్థం చేసుకోకపోయినా ముందు ముందుకి మీరు నన్ను అర్థం చేసుకుంటారు, మీరు మీ ప్రాణాలని జాగ్రత్తగా కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి, నాకు అదే చాలు అని మిథున అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుంది. If you like this video please subscribe to my channel and like చేయడం మర్చిపోకండి.